అందరికి నమస్కారం. క్రితం వీడియోలో సెక్షన్ సిక్స్టీన్ ఫోర్కి రాబోతున్న రిలీఫ్ గురించి, ఫిఫ్టీ థర్డ్ యాభై మూడో జిఎస్టీ కౌన్సిల్లో ఎటువంటి రిలీఫ్ ప్రపోజ్ చేశారనే దాని మీద డిస్కస్ చేయడం జరిగింది. అలాగే ఎందువల్ల డిలే అవుతుందనే దాని మీద కూడా, కొద్దిగా టైం పడుతుందనే దాని మీద కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో సెక్షన్ సెవెంటీ త్రీకి సంబంధించి స్టార్టింగ్ ఇయర్స్ అంటే పదిహేడు పద్దెనిమిది, పద్దెనిమిది పంతొమ్మిది, పంతొమ్మిది ఇరవై సంవత్సరాల్లో సెక్షన్ సెవెంటీ త్రీ కింద ఏదన్నా అసెస్మెంట్ ఆర్డర్లకి షోకాజ్ నోటీస్ ఇచ్చి డిమాండ్స్ కన్ఫర్మ్ చేసి ఆ డిమాండ్ సంబంధించిన ట్యాక్స్, ఇంట్రెస్ట్, పెనాల్టీలు కానీ ఉన్నట్టయితే దీనికి సంబంధించి కూడా ఒక ఆమ్నెస్టీ స్కీమ్ని తీసుకొస్తున్నారు. అంటే conditional waiver of interest and penalty అని చెప్పి తీసుకొస్తున్నారు. కానీ మూడు సంవత్సరాలకు మాత్రం ఇది అప్లై అవుతుంది. పదిహేడు పద్దెనిమిది, పద్దెనిమిది పంతొమ్మిది, పంతొమ్మిది ఇరవై మూడు సంవత్సరాలకు మాత్రమే అప్లై అవుతుంది. దీంట్లో ఉన్న మెయిన్ కండిషన్ ఏంటంటే ఆ సెవెంటీ త్రీ కింద ఏదైతే ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కట్టమని ప్రపోజ్ చేశారో, ఆ డిమాండ్స్ ఇచ్చారో, దాన్ని నెక్స్ట్ ఇయర్ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు కానీ కట్టినట్టయితే ఈ ఇంట్రెస్ట్ అండ్ పెనాల్టీస్కి వేవర్ ఇస్తామని చెప్తున్నారు. దీనికోసంగా ఒక కొత్త సెక్షన్ని క్రియేట్ చేస్తున్నారు. సెక్షన్ నూట ఇరవై ఎనిమిది క్యాపిటల్ ఏ అనే దాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఇది ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లో పార్లమెంట్లో ఇది ప్రవేశపెట్టడం, పాస్ అవడం, రాజ్యసభలో అప్రూవల్స్, అలాగే president assent, gazette notification, date of implementation ఇవన్నీ జరగడానికి కొంత టైం పడుతుంది. కాబట్టి వీళ్ళు ట్యాక్స్ పేమెంట్ కూడా ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు సమయం ఇవ్వడం జరిగింది. ఇది మెయిన్గా ఇస్తున్న కారణం ఏంటంటే స్టార్టింగ్ ఇయర్స్లో వస్తున్న అంటే ఆ కన్ఫ్యూజన్ అంతా ఉండింది మనకు సెవెంటీన్ ఎయిటీన్ ఆ త్రీ ఇయర్స్, అలాగే పాండమిక్ సిచ్యుయేషన్స్ రావడము, జిఎస్టీ ఇంప్లిమెంటేషన్లో వస్తున్న రకరకాల ప్రాబ్లమ్స్, అలాగే సాఫ్ట్వేర్ అప్డేట్గా లేకపోవడము, డేటా మనం రిట్రీవ్ చేసుకోవాలంటే డేటా సరిగ్గా రాకపోవడం, లేదా రిటర్న్ ఫైలింగ్లో మనం ఎదుర్కొన్న సమస్యలు, యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో వచ్చిన ప్రాబ్లమ్స్, అలాగే స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్స్ మీద వచ్చిన ఈ ఇద్దరి మధ్య ఉన్న కొంత కన్ఫ్యూజన్, ఇలా చాలా వేరియస్ ప్రాబ్లమ్స్ వల్ల ఫస్ట్ త్రీ ఇయర్స్ అందరూ సఫర్ అయినారు. అటు గవర్నమెంట్ వాళ్ళు సఫర్ అయినారు, ఇటు స్టేక్ హోల్డర్స్ సఫర్ అయినారు, అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా చాలా ల్యాప్సెస్ వచ్చాయి. దీనివల్ల వచ్చిన డిస్ప్యూట్స్ని అంటే ట్యాక్స్ వరకు కట్టేస్తే ఇంట్రెస్ట్ పెనాల్టీ మినహాయిస్తామని చెప్పి చెప్తున్నారు. దానివల్ల కన్సిడరబుల్గా డీలర్ మీద బర్డను తగ్గుతుంది అనేది వీళ్ళ ఆశ. కాకపోతే ఇది ఓన్లీ జెన్యున్ ట్యాక్స్ పేయర్స్కే వర్తిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే సెక్షన్ సెవెంటీ ఫోర్కి మాత్రం ఈ గైడ్ లైన్స్ వర్తించవు. సెక్షన్ సెవెంటీ త్రీ కింద నాన్ ఫ్రాడ్ కేసుల్లో ఏదైతే డిమాండ్స్ రైజ్ అయినాయో వాళ్ళ వరకే ఈ బెనిఫిట్ ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా వీళ్ళు ఏం చెప్తున్నారంటే the exclusion of fraud, suppression, wilful misstatement ensures that only genuine tax payers who faced compliance challenges are provided relief. Deliberate గా చేసిన వాళ్ళకి ఇవ్వమని చెప్పి చెప్తున్నారు. Who faced compliance challenges are provided relief. ఎవరైతే ఈ కాంప్లయన్స్ ఛాలెంజెస్ ఫేస్ చేసి దానివల్ల డిమాండ్స్ వచ్చాయో వాళ్ళ వరకే దీన్ని ఇస్తా అంటున్నాడు. ఇంకా భవిష్యత్తులో వీళ్ళు ఇచ్చే గైడ్ లైన్స్, నోటిఫికేషన్స్, ఇన్స్ట్రక్షన్స్ ఏ విధంగా ఉంటాయనేది ఇంకా చూడాలంటే అప్పీల్లో ఉన్న కేసులు ఎలా డీల్ చేస్తారు, ఆల్రెడీ టెన్ పర్సెంట్ డిపాజిట్ కట్టింది లేదు, ఈ కోర్సు స్టెప్స్ తీసుకొని రికవర్ చేసేసిన కేసుల్లో ఆల్రెడీ ఈ అమౌంట్ కలెక్ట్ చేసిన అమౌంట్కి ఏదన్నా దీనికి సంబంధించి రిలీఫ్ ఉంటుందా, లేదు ఇప్పుడు ఫ్రెష్గా కట్టిన ట్యాక్స్ల వరకే మినహాయింపిస్తారా, ఇవన్నీ ఇంకా ఈ గైడ్ లైన్స్ నోటిఫికేషన్స్ వస్తే కానీ మనకు ఐడియా రాదు. కాబట్టి ప్రభుత్వం వారు ఒక మంచి సంకల్పంతో ముందుకు వస్తున్నారు. దీనికి సంబంధించి ప్రొసీజర్ చాలా లెంగ్తీ ప్రొసీజర్ కాబట్టి ప్రస్తుతానికి కౌన్సిల్లో ఈ ఇష్యూ అప్రూవ్ అయింది. ఇంక ఈ ప్రొసీజర్ ఆస్పెక్ట్ అంతా పూర్తి అయ్యి పూర్తి స్థాయిలో ఈ నోటిఫికేషన్స్, గైడ్ లైన్స్ మనం ముందుకు వచ్చేటికి ఇంకా రెండు మూడు నెలల సమయం పడుతుంది కాబట్టి దానికోసం వేచి చూద్దాము. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా మంచి వీడియోలు చేయడానికి నాకు తగిన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్ రూపంలో ఇస్తారని చెప్పి కోరుకుంటూ మరొకసారి అందరికీ నమస్కారం. సెలవు.